అమ్మలాంటి మాతృభాష తెలుగు ఔన్నత్యాన్ని, మాధుర్యాన్ని భావితరాలకు తెలియజేయాలనే సంకల్పంతో థానేలో ఉన్న తెలుగువారంతా కలిసి తెలుగు మహాసభ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. Federation of Telugu Association of Maharashtra ఆధ్వర్యంలో థానే నగరంలోని డాక్టర్ కాశీనాథ్ ఘనేకర్ ఏసీ ఆడిటోరియంలో తెలుగు మహాసభను అంగరంగ వైభవంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఉద్యోగ, వ్యాపార, పరిశ్రమల ఏర్పాటుకై మహారాష్ట్రకు వలస వెళ్లిన తెలుగువారు ప్రతి ఏటా ఫెడరేషన్ ఆఫ్ తెలుగు అసోసియేషన్ తరపున తెలుగు మహాసభలు ఆనవాయితీగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రత్యేక అతిథిగా కవి, ప్రముఖ సాహిత్యవేత్త జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు పాల్గొన్నారు. తొలుత మంత్రి కందుల దుర్గేష్కు, జొన్నవిత్తులకు మహారాష్ట్ర థానే తెలుగు అసోసియేషన్ చైర్మన్ రమణ, అధ్యక్షులు జగన్ బాబు, విద్యాసంస్థల అధినేత ఏవి గుప్తా, గురవారెడ్డి, సత్యమూర్తి తదితరులు పూర్ణకుంభంతో అఖండ స్వాగతం పలికారు. ముందుగా సభలో తెలుగుదనం ఉట్టిపడేలా కూచిపూడి, భరతనాట్యం వంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కందుల దుర్గేష్ మాట్లాడుతూ మహారాష్ట్రలోని థానే ప్రాంతంలో తెలుగు అసోసియేషన్ ఏర్పాటు చేసిన తెలుగు సభలో పాల్గొనడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. అమ్మ లాంటి మాతృభాష తెలుగు భాషను కాపాడుకునేందుకు, దాని ఔన్నత్యాన్ని భావితరాలకు తెలియజేసేందుకు ఇక్కడ తెలుగువారంతా కలిసి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్ప విషయమని దుర్గేష్ అన్నారు. మంత్రి కందుల, జొన్నవిత్తులను Federation of Telugu Association Maharashtra నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
అది సంఘాలు కానివ్వండి, భాషా సంఘాలు కానివ్వండి, వివిధ కోణాల్లో విడిపోయి సొంతంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం పరిపాటి అయిపోయినటువంటి సందర్భంలో ఇక్కడ తెలుగు భాష కోసం కృషి చేస్తున్నటువంటి సంఘాలన్నీ కలిసి ఒక ఫెడరేషన్గా ఏర్పడి, ఒక ఎపెక్స్ బాడీగా ఏర్పడి, ఒక వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఈ కార్యక్రమం తాలూకు విజయం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఫెడరేషన్ అన్నారు, అన్ని సంఘాలు కలిసి ఏర్పరచుకున్నటువంటి సంఘం. మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా మాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశాలు. కారణం, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత వేరే రాష్ట్రం వచ్చి వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారిని కలిసి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ఇది మొట్టమొదటిది అనేటువంటి మాటని ఆ అదృష్టం కల్పించిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.